ఓం శాంతి. పత్రపుష్పంలో భాగంగా ఈరోజు గుల్జార్ దాది గారి రెండవ క్లాస్ ఉంది. చాలా చిన్న క్లాసు కానీ చాలా సారయుక్తమైనటువంటి ఈ క్లాస్ని మనం ఇప్పుడు విందాము. ఈ క్లాస్ని దాది గారు seventeen eleven two thousand nine November పదిహేడవ తేదీ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఈ క్లాస్ని గుల్జార్ దాది చేయించారు. ఈ క్లాస్ యొక్క శీర్షిక మాయాజీత్ బన్నే మే నంబర్ వన్ బన్కే దిఖాओ तो బాబా बहुत अच्छी ఖాతరీ కరేగా. మాయాజీత్గా అవ్వటంలో నంబర్ వన్గా అయ్యి చూపించండి, బాబా అప్పుడు చాలా మంచిగా ప్రేమ చేస్తారు, గౌరవాన్ని ఇస్తారు. హమే సబ్సే ఏక్ ఏక్ గుణ ఉఠానా హే. మనము ప్రతి ఒక్కరితో ఒక్కొక్క గుణాన్ని తీసుకోవాలి. माया से भी गुण उठाओ कि जब यह अपना काम नहीं छोड़ती है तो हम अपना काम क्यों छोड़े, हम तो शिव शक्तियाँ है. దాది ఎంత మంచి పాయింట్ చెప్తున్నారు. మాయ తన గుణాన్ని వదలదు, ప్రతి ఒక్కరితో గుణాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మాయ నుండి కూడా గుణాన్ని తీసుకోండి. మాయలో ఏం గుణం ఉంది? దాది అంటున్నారు, మాయ తన గుణాన్ని వదలదు, ఎన్నోసార్లు వచ్చి మనల్ని పదే పదే బాధ పెడుతూ ఉంటుంది, కష్టపెడుతూ ఉంటుంది, తన పని చేస్తూ ఉంటుంది. మరి నేను దాన్ని ఎదిరించేటువంటి పని నేనెందుకు చేయకూడదు? హమ్తో శివశక్తియా హే, మనమైతే శివశక్తులు ఉన్నాము. అభి మాయా ఆవే ఔర్ హమ్ విజయ్ బనే ఇస్మే ఇనామ్ లేనా హే. ఇప్పుడు మనము మాయ వచ్చినా మనం విజయగా అయ్యే దాంట్లో దీంట్లో మనము ఇనామ్ అంటే దీంట్లో మనము ఒక ప్రైజ్ని తీసుకోవాలి. कमाल करके दिखाओ तो बहुत खुशी होगी और बाबा भी खुश होके कहेगा वाह मेरी बच्चिया वाह. మరి అద్భుతం చేసి చూపించండి, దీంట్లో చాలా సంతోషం అనేటువంటిది ఉంటుంది. బాబా కూడా సంతోషించి చెప్తారనమాట, వాహ్ నా పిల్లలు వాహ్ అని అంటారు. హమ్ భీ కహేంగే వాహ్ బాబా వాహ్, మనం కూడా అంటాము వాహ్ బాబా వాహ్ అని. तो मायाजीत बनने में नंबर वन बन के दिखाओ, फिर देखो बाबा आपकी कितनी खातरी करता है. కాబట్టి మాయాజీత్గా అవ్వటంలో నంబర్ వన్గా అయ్యి చూపించండి. ఆ తర్వాత చూడండి బాబా మిమ్మల్ని ఎంత గౌరవిస్తారో, ఎంత మర్యాద చేస్తారు మీకు. हम तो बाबा को जानते ही नहीं थे, बाबा की नज़र हमारे ऊपर पड़ गई है और बाबा ने आपको पसंद किया तो कितना अच्छा भाग्य है. బాబా అంటే మనకు తెలీదు ముందు, మరి బాబా దృష్టి మన పైన పడింది మరియు బాబాకి మనం నచ్చాము, బాబాకి మనం నచ్చాము కాబట్టి ఎంత మంచి భాగ్యం ఇది. భగవాన్ ने हमको पसंद किया है, यह कितने नशे और खुशी की बात है. భగవంతుడికి నేను నచ్చాను, భగవంతుడు నన్ను ఇష్టపడ్డారు, ఇది ఎంత సంతోషము, ఇది ఎంత నష మరియు అదృష్టం యొక్క మాట. मधुबन में हर एक को विशेष अनुभव करने का चांस मिलता है. सेंटर्स पर तो कई जिम्मेवारियां होती हैं. మధువనంలో ప్రతి ఒక్కరికి విశేషంగా అనుభవం చేసేటువంటి అవకాశం లభిస్తుంది. టీచర్స్కి దాది చెప్తున్నారు. అదే సెంటర్స్లో అనుకోండి మీకు చాలా బాధ్యతలు ఉంటాయి. యహా ఏక్ హీ జిమ్మేవారీ హే అప్నే ఆప్కో ఉడానేకి. ఇక్కడ మధుబన్కి వస్తే ఒకే ఒక్క బాధ్యత ఏంటి? మన స్థితిని ఎగిరే విధంగా చేసుకునేటువంటి బాధ్యత. వహా ఫిర్ భీ కర్మయోగ్ ज़्यादा होता है और यहाँ हमको उड़ने की लगन है, क्योंकि समय अनुसार अभी चलने का समय पूरा हुआ, इसलिए सबको हिम्मत और उमंग उत्साह के पंख लगा के उड़ना है. మరి దాది ఏమంటున్నారు అక్కడ అంటే మీ మీ స్థానాల్లో కర్మయోగులుగా ఎక్కువగా ఉంటారు, ఇక్కడ మనకు ఎగిరేటువంటి లగన్ ఉంటుంది. ఎందుకంటే సమయం అనుసారంగా ఇప్పుడు నడిచే సమయం పూర్తి అయ్యింది కాబట్టి చాలా ధైర్యంతో ఉమంగ ఉత్సాహం అనేటువంటి రెక్కల్ని వేసుకుని ఎగురుతూ వెళ్ళండి. హరేక్ కే మన్మే సదా ఉమంగ్ ఉత్సాహ హోనా చాహియే. ప్రతి ఒక్కరి మనస్సులో ఉమంగము ఉత్సాహం అనేటువంటిది ఉండాలి. रिवाजी कुमारियों के मन में चिंता पर चिंतन सब किचड़ा होगा और हमारे मन में प्रभु चिंतन के सिवाय और कोई बात नहीं. బయట కుమారీలు కూడా ఉంటారు, లేదు పెళ్లి చేసుకొని వాళ్ళు ఉంటారు, వాళ్ళ యొక్క మనసులో చింత ఉంటుంది, పరచింతన యొక్క విషయాలే లోపల చెత్త నిండి ఉంటుంది. కానీ ఇక్కడ మనస్సులో ప్రభు చింతన తప్ప ఇంకా ఏ విషయము లేదు. सिर्फ यह चेकिंग करनी पड़ेगी. बाबा भी अटेंशन खिंचवा रहा है क्योंकि बहुत काल का वर्षा उसे प्राप्त होगा जो बहुत समय अभी अटेंशन से चलता होगा. మరి బాబా మనకి అటెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు, ఎందుకంటే చాలా కాలం యొక్క అభ్యాసం ఎవరైతే చేస్తారో అలాంటి వారికే చాలా కాలం యొక్క ప్రాలబ్ధం కూడా లభిస్తుంది. కాబట్టి చాలా కాలం యొక్క అభ్యాసం పైన బాబా అటెన్షన్ లాగుతూ ఉంటారు మనల్ని. ऐसे नहीं పీచే హమ్ కర్ లేంగే, ఇలా ఎప్పుడు భావించకండి, తర్వాత చేద్దాంలే అని అనకండి. तो अपनी रिजल्ट आपे ही देखो और उसे చేంజ్ करके पूरा करो. కాబట్టి మీ రిజల్ట్ని మీరే చేయండి మరియు మీ చేంజ్ పూర్తిగా అంటే మీరే పరివర్తన అయ్యి చూపించండి. అప్నా పురుషార్థం అప్నే హాత్ మే హై. మన పురుషార్థము మన చేతుల్లోనే ఉంది. సమయ్ ఔర్ సంకల్ప్ वेस्ट ना जाए तभी तो बाप समान बन के बाप के साथ घर चल सकेंगे.
సమయము సంకల్పాలు వేస్ట్ కాకూడదు. అప్పుడే బాబా సమానంగా అయ్యి బాబా తోడు ఇంటికి వెళ్ళగలుగుతాము. ఇది ఈరోజు చాలా చిన్నటి షార్ట్ అండ్ స్వీట్ క్లాస్. కానీ అది ఏమంటున్నారు, మాయాజీతులుగా అయ్యి నెంబర్ వన్గా అయ్యి చూపించినట్లయితే బాబా మనల్ని ఎంత గౌరవిస్తారో ఎంత ప్రేమిస్తారో చూడండి అని అంటున్నారు. అలా అయ్యి చూపిద్దామా మరి? అచ్చా, ఓం శాంతి.